కమా ఏమంటుండు? ఏ బోన్ డీప్ కట్, చిన్నగా ఉంటేనే అట్లా వస్తుంది, అడ్డం పెడితేనే ఇట్లా వస్తుంది. A bone deep cut and incised four point two centimeters in low oblique. Okay, technical details ఉంటాయి, సామాన్యులకేమో అర్థం అవ్వవు. A bone deep cut injury one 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 centimeter in the middle of upper lip with irregular uh, with regular margin and no tissue bridges. The skin on the left maxilla is uh, oedematous. Left maxilla is fractured. A skull deep cut wound four by one inch centimeter on the parieto-occipital region. Edges are regular, no tissue bridges, bleeding uh, on uh, opening the skull, there is a thin layer of sub uh, arachnoid and subdural hematoma seen. Uh, okay, అవన్నీ పోనీ, టెక్నికల్ డీటెయిల్స్ పోనీ. ఇది ఇదేమంటుండ్రు, ఇది చదువుదాం. Okay, why I think it's an assault. ఎందుకు ఇది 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 హత్య లేదా దాడి అని చెప్తున్నా అంటే, ఇన్ ఆర్టీఏ అంటే రోడ్డు ట్రాఫిక్ యాక్సిడెంట్, అంటే రోడ్డు మీద యాక్సిడెంట్ అయితే, పోలీసులు చెప్తున్నట్టు యాక్సిడెంట్ అయితే, if the cut injury is because of the stone or some blunt object, there would be small pieces of stone or sand or plant pieces in the wound. అంటే జరిగిన గాయం, యాక్సిడెంట్ అయితే రో గాయం జరిగిన గాయంలో దెబ్బ తగిలినప్పుడు ఆ గాయంలో రా స్టోన్ అంటే రాళ్ళు కానీ, శాండ్ అంటే ఇసుక కానీ, లేకపోతే ప్లాంట్ అంటే చిన్న చిన్న గడ్డి కానీ మొక్కలు కానీ ఉంటాయి ఆ గాయంలో. But nothing of that sort of found in the in the cut injury. It was a clean cut with profuse bleed. అర్థమైందా? సో అట్లాంటి ఏమీ దొరకలేదంట ఈ ఈయన ఈయనకు జరిగిన గాయంలో. కాబట్టి డెఫినెట్లీ అది ఒక హత్య అని చెప్తున్నాడు. The edges would be irregular but the margin is regular. అంటే ఇది ఎవరు ఎవరో నార్మల్ పర్సన్ చెప్తలేరు, డాక్టర్ డాక్టర్ చెప్తున్నమాట. The edges would be irregular, ఎందుకంటే ఆ భాషనే మనకు అర్థమైతలేదు కదా, అంటే నార్మల్ మన నువ్వు నేను మాట్లాడుకునే భాష కదా, డాక్టర్ మాట్లాడే భాష. The edges would be irregular but the margin is regular. It is so clean cut that it could be sutured with good approximation. అర్థమైందా? If it is R T A అంటే రోడ్ రోడ్ ఆర్టీఏ అంటే road traffic accident, okay, accident accident అని అర్థం. If it is R T A, I would expect deep abrasion on the nose with possible loss of nasal tissue. ముక్కు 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 వలిగిపోతుంది, లేదంటే ముక్కుకు పెద్ద ఏమంటారు లాస్ అవుతుంది, ఈ ఈ ముక్కు ఇట్లా మొత్తం చీరకపోతుంది, రాసుకుపోయి ముక్కు అరిగిపోతుంది అని చెప్తున్నాడు. But the nose is unaffected, ముక్కు అట్లనే ఉంది, చెక్కు చెదరకుండా ఉంది అని చెప్తున్నాడు.
If it is R T A, the skin and soft tissue above the chin, okay, ఇక్కడ ఈ above the chin will be crushed before the chin bone is fractured. Chin bone అంటే మ్యాండిబుల్. ఓకే, ఇదంతా వలిగే కంటే ముందు ఈ స్కిన్ ఏమంటారు క్రష్ అవుతుంది అని చెప్తున్నాడు. The soft tissue, the skin and the soft tissue అంటే స్కిన్ కానీ స్కిన్ లోపల ఉండే మాంసం కానీ. ఓకే, కానీ అట్లా కాలేదంటుండు. కానీ బట్ అది the fracture of the chin bone is only into two pieces that a clean cut into two halves. ఇది రెండు ముక్కలు అయిందంట, పది ముక్కలు కాలేదంట. యాక్సిడెంట్ అయితే చాలా ముక్కలు అవుతుంది, కానీ రెండే ముక్కలు అయిందంట. Okay, in R T A I expect a depressed fracture or communi comminuted fracture, but chin is fractured into two halves corresponding to the injury of the lower lip. అర్థమైందా? రెండు భాగాలుగా జరిగింది అని చెప్తున్నాడు. The maxillary bone is fractured, but the skin above is above is the maxilla only oedematous, no abrasions. అర్థమైందా? Contusions on its back of the both shoulders. If it is R T A, I would expect the clothes will be damaged, but the clothes are were intact. ఆయన గాయాలైనాయి కానీ బట్టలు మాత్రం చెక్కు చెదరకుండా ఉన్నాయి అంటున్నాడు. యాక్సిడెంట్ అయితే బట్టలు చెల్లా చిరిగిపోతాయి, అట్లా రకరకాలుగా అవుతాయి, కానీ అట్లాంటిది ఏం కాలేదని చెప్తున్నాడు. అంటే నాకే నేను నాకు నేను I can visualise. నాకు తెలిసి బట్టలు ఇప్పేసిర్రు, ఇప్పేసి చేతులు వెనక కట్టేసిర్రు, కట్టేసి ఓకే ఇక వాళ్ళకి వికృత చేష్టలు అన్నీ చేసిర్రు, ఈడ కోసిర్రు, ఇంకేడ కోసిర్రు. అర్థమైందా? ఇంకా ఇంకా ఏం చేసిర్రు, మందు పోసిర్రు, ఉచ్చ పోసిర్రు, నాకు తెలియదు, నోట్లో ఉచ్చ పోసిర్రు, ఏమన్నా చేస్తారు ఇక వాళ్ళ వికృత చేష్టలు అంటే అంతే కదా, వానికి ఉన్న పైశాచికం అంతా బయటకు వస్తుంది కదా. ఎక్కడ ఎక్కడ ఎత్తుకుపోయారు అనేది అది హైదరాబాద్ అవుట్ అవుట్స్కట్సా లేకపోతే విజయవాడ అవుట్స్కట్స్ లో ఎక్కడ ఎత్తుకుపోయారు. అదే పెద్ద ట్రక్లు వచ్చి తీసుకుపోయారు. ఇంకా మిగతాదంతా ఫేక్ వాడు ఫేక్ వాడు ఇక అదంతా స్టోరీ నడిపించిండు కేసు నుంచి తప్పించుకోవడానికి. So the maxillary bone is fractured but the skin above చెప్పిన. Okay okay in R T A, in accident, one would expect fracture of long bones, that is that is uh, fracture of forearm bones or fracture of thigh or leg bones. But the Praveen case, there was no fracture of limb bones. కాళ్ళు చేతులు ఎక్కడ ఇరగలేదంట, యాక్సిడెంట్ అయితే ఇరుగుతాయంట. ఓకే, అది అర్థమైందా? సో తొడకి ఎడ ఇంట్లో ఇన్సైడ్ తొడ కాదు, అవుట్ సైడ్ తొడ, ఓకే, లాటరల్ సైడ్, ఆ తొడకి గాయమైంది. కానీ బట్టలు బట్టలకి ఏం గాయం కాలే, బట్టలు కాలే, తొడ కాలింది. ఇంకా అర్థం చేసుకోండి. There were no signs of defence, hands might have been tied, అదే చేతులు కట్టేసి కట్టేసి ఉంటారు. No Colles fracture or fracture of wrist joint. ఈ ఇక్కడ కూడా ఈ చేతులు నల్లగానే కానీ ఇక్కడ చే ఇవి కూడా ఏమి ఏమి బ్రే ఫ్రాక్చర్ కాలేదంటున్నాడు. Yeah, they there were no defence in defence injuries of the forearm. ఆయన తన తన ఆత్మరక్షణ చేసుకోవడానికి కూడా అక్కడ అవకాశం లేదు, ఎందుకంటే కట్టేశారు. అది కూడా మామూలు కట్టలేదు, గట్టి కట్టారు. ఎందుకంటే ఈ ఈ గతంలో లాస్ట్ చూపెడతా చేయలు. There was no abrasion, okay, on the on the chest, abdomen or on legs and hands as it would be in the case of R T A. R T A అంటే యాక్సిడెంట్ అయితే ఏది అబ్రేషన్ అంటే ఆ గీసుకుపోయినాయి చెస్ట్ మీద, పొట్ట మీద, కాళ్ళ మీద, చేతుల మీద అవుతాయి, అట్లాంటి ఏం కాలేదు అని చెప్తున్నాడు. There were no laceration of liver or rupture of the spleen or perfora perforation or rupture in the intestine or there were no damage to kidney, pancreas or the urinary bladder. In R T A internal viscera will be affected. Internal viscera అంటే ఆ లోపల ఉన్న ఆర్గాన్స్ అన్ని, విసరా అంటే ఇంటర్నల్ ఆర్గాన్స్ అని అర్థం. ఓకే, అవి ఏంటి అంటే యూరినరీ బ్లాడర్ అంటే ఆ యొక్క యూరి ఉచ్చ ఆపుకునే ఆపుకునేది ఒక సంచి లాంటిది ఉంటుంది. ఓకే, అదొకటి బ్లాడర్. లేదు అంటే ప్యాంక్రియాస్ అంటే ఈ కిడ్నీలు. ఇవి ఏం చేస్తాయి అంటే ఈ కిడ్నీలు, ఈ ప్యాంక్రియాస్ ఇవన్నీ ఈ యొక్క డైజెస్ట్ డైజెస్టివ్ సిస్టమ్కి సంబంధించినవి, లేదంటే ఎక్స్క్రీటరీకి సంబంధించినవి, ఈ రెండిట్లో ఏదో ఒకటి. ఓకే, అంటే తాగితే ఆ తాగిన దాన్ని ప్రాసెస్ చేయడానికి లివర్ ఇట్లాంటివి పనికి వస్తాయి. ఓకే, ఇంకా ఇది కిడ్నీలు, యూరినరీ బ్లాడర్ ఏంటంటే ఆ రీసైకిల్ చేస్తాయి, ఎక్స్క్రీటరీ. ఓకే, సో అట్లాంటిది ఎక్కడ కూడా ఎలాంటి లాసరేషన్ లేదు అని అంటున్నాడు. లివర్కి లేదు, ఈ యాక్సిడెంట్ అయితే ఇవన్నీ జరుగుతాయి కానీ లివర్కి లేదు, స్ప్లీన్కి లేదు, ఇంటెస్టైన్స్ పెద్ద పేగులు కానీ చిన్న పేగులకు లేదు, అట్లనే కిడ్నీకి లేదు, యూరినరీ బ్లాడర్కి లేదని చెప్తున్నాడు. There are no fracture in the ribs or the spinal cord. అంటే వెన్నుపూస ఇది కానీ, రిబ్స్ అంటే ఈ ఛాతీ ఛాతీ ఎముకలు కానీ, ఓకే, వాటికి కూడా ఎలాంటి ఫ్రాక్చర్ లేదంటున్నాడు. Alcohol smell was not felt in the contents of the stomach in the in the cut pieces of liver or kidney. Liver కిడ్నీని కోసి కూడా చూసినాము, అలా కూడా ఎలాంటి పొట్ట కోసినాము పొట్టలు కానీ, లివర్ కోసినాము లివర్లు కానీ, కిడ్నీ కోసినాము కిడ్నీలు కానీ, ఎట్లాంటి ఆల్కహాల్కి సంబంధించింది ఏది దొరకలేదని చెప్తున్నాడు. Both wrist were in flexed position, possibly tied with clothes. ఏదో బట్టతోటి కట్టి ఉంటారని చెప్తున్నాడు. ఓకే, సో ఇది ఆ డాక్టరు డాక్టర్లు ఆ యొక్క పోస్ట్ మార్టం సంబంధించిన విషయాలు అన్నట్టు. ఓకే, ఇది అధికారికంగా పోలీసులు మనకి చెప్పలేదు కానీ అనధికారికంగా ఎవరో షేర్ చేసారు, సో అట్లా మనకు వచ్చింది. సో అది మిత్రులారా, మోస్ట్లీ నా దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ చెప్పేసిన. సో ఇక నేను సారీ సారీ తప్ప నేను ఏం చెప్పలేను ఈ బ్రదర్ విషయంలో. ఎందుకంటే మనం ఇంకా ముందుకు ఏం చేయాలన్నా ఈ ఈ ఈ సోకాళ్ళు తొడగోసుకుంటాం, మెడగోసుకుంటాం, అన్న కోసమే పుట్టినాము అని చెప్పేటోళ్ళ సహ- సహాయ సహకారాలు లేకుండా, ఒక జేఏసీగా సోకాళ్ళు క్రిస్టియన్ లీడర్ అని చెప్పుకుంటున్న వాళ్ళు, లేక ఈ కార్పొరేట్ పాస్టర్లు, వీళ్ళందరి సహకారం లేకుండా, ఒక జేఏసీ లాంటిది ఏర్పడకుండా ఒక ఇండివిజువల్ వ్యక్తులు ఎవ్వడేం చేయలేడు. ఓకే, కాబట్టి నేను సారీ చెప్పడం, ఇక వాయిస్ ఇచ్చే కాడికి ఇచ్చినా కానీ సారీ చెప్పడం తప్ప నేను చేయగలిగింది ఏం లేదు. ఓకే.